హైదరాబాద్లో హైడ్రా వచ్చిన తర్వాత చాలామంది ఇల్లు కొనుగోలు చేయాలన్నా స్థలం కొనుగోలు చేయాలన్నా భయపడిపోతున్నారు. ఎందుకంటే తాము కొనుగోలు చేసే ఇల్లు ఎక్కడ ఎఫ్టీఎల్లో ఎక్కడ బఫర్ జోన్లో ఉందని చెప్పేసి భయపడుతున్నారు. అయితే వీరి కోసం హైడ్రా లేక్స్ అనే ఒక యాప్ని అయితే తీసుకొచ్చింది. మీరు ఎవరైతే ఆ ఇల్లు కానీ స్థలం కానీ ఇండివిజువల్ బిల్డింగ్ కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు కొనుగోలు చేయాలనుకుంటే మీరు హైడ్రా లేక్స్ యాప్కి వెళ్ళి అయితే అక్కడ మీరు కొనుగోలు చేయాల్సిన ఆ ఏరియాకి సంబంధించి మీరు ఏరియా నేమ్ ఎంటర్ చేసినట్లయితే ఆ ఏరియాకి సంబంధించి వన్ కిలోమీటర్ రేడియస్ పరిధిలో అయితే చెరువు ఉందా లేదా కూడా చూపిస్తుంది. సో ఇప్పటివరకు కూడా చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. మేము కొనుగోలు చేయాలనుకుంటున్న అపార్ట్మెంట్ ఎఫ్టీఎల్ జోన్లో కానీ బఫర్ జోన్లో ఉందా ఎలా తెలుసుకోవాలని చెప్పేసి కూడా చాలా వారు ఇబ్బంది పడుతున్న తరుణం వచ్చింది. ఈ కొత్త యాప్ ఐఓఎస్లో కానీ ప్లే స్టోర్లో కానీ రెండు దాంట్లో కూడా అందుబాటులో ఉంది. సో మీరు కూడా ఏదైనా ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ స్థలం కానీ కొనుగోలు చేయాలనుకుంటే వెంటనే మీరు హైడ్రా లేక్స్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు కొనుగోలు చేయాలనుకుంటున్న ఏరియా నేమ్ ఎంటర్ చేసినట్లయితే ఆ వన్ కిలోమీటర్ రేడియస్ పరిధిలో చెరువు ఉందో లేదో మీకు తెలిసిపోతుంది. మీరు కొనుగోలు చేయాలనుకుంటున్న బిల్డింగ్ కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, స్థలం కావచ్చు, FTL లేదా బఫర్ జోన్లో ఉందో తెలుసుకోవాలంటే ఆ హైడ్రాలేక్స్ యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో మీ ఏరియా ఎంటర్ చేసినట్లయితే మనకు తెలిసిపోతుంది. సో మీరు ఎలా ఆ నేమ్ ఎంటర్ చేయాలి, ఎలా అది కనుక్కోవాలో మీకు ఒకసారి చూపిస్తాను. అదే హైడ్రాలేక్స్ మనం చూసుకున్నట్లయితే ప్లే స్టోర్కు వెళ్ళి హైడ్రాలేక్స్ అని ఇక్కడ మనం టైప్ చేస్తే మనకు ఆటోమేటిక్గా చూపిస్తుంది. సో ఇది హైడ్రాలేక్స్ అన్నమాట. సో మీరు ఐఓఎస్లో కావచ్చు, ఆండ్రాయిడ్లో, ప్లే స్టోర్లో కావచ్చు, ఎందులో అయినా కూడా ఇది అందుబాటులో ఉంది. సో మనం దీన్ని ఓపెన్ చేద్దాం. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసిన కాబట్టి ఓపెన్ కొడుతున్నాను. సో మీరు ఏదైనా బిల్డింగ్ కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, అలాగే స్థలం కొనుగోలు చేయాలనుకుంటే ఆ ఏరియా ఎక్కడైతే మీరు కొనుగోలు చేయాలనుకుంటున్నారో ఆ ఏరియా నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను ఒకటి ఎంటర్ చేస్తున్నా ఏంటంటే మాదాపూర్ నేమ్ ఎంటర్ చేస్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ నేను మాదాపూర్లో కొనాలనుకుంటున్నా అంటే సో మాదాపూర్ నేమ్ ఎంటర్ చేశాను. ఇక్కడ ఇది మాదాపూర్ సెంటర్ పాయింట్ ఇక్కడ చూపిస్తుంది కదా మీకు మాదాపూర్. సో ఈ మాదాపూర్ సంబంధించి no lake found within one kilometer of this location అని చెప్తున్నారు. అంటే ఈ సెంటర్ పాయింట్కు వన్ కిలోమీటర్ రేడియస్లో ఎక్కడ కూడా చెరువు లేదని చెప్పేసి కూడా ఇందులో మనకు అర్థమవుతుంది. సో ఈ ఏరియాలో మనం బిల్డింగ్ కొన్నట్లయితే ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి కూడా మనకు అర్థమవుతుంది. అలాగే ఇంకొకటి ఇంకొక ఏరియా చెక్ చేద్దాం. ఇక్కడ సూరారం ఎంటర్ చేద్దాం. సో సూరారం ఎంటర్ చేసినట్టయితే ఇక్కడ మనకు ఒక చెరువు అయితే కనిపిస్తుంది. మనకు సూరారం సెంటర్ పాయింట్ ఇక్కడ ఉందిగా. ఈ సూరారం సంబంధించి వన్ కిలోమీటర్ రేడియస్ పరిధిలో అయితే ఒక చెరువు అవుతుంది. ఇది లింగం చెరువు అని కనిపిస్తుంది. సో ఇది రేడియస్ కంటే సెంటర్ పాయింట్కు ఈ చెరువు వచ్చేసి ఐదు వందల యాభై ఎనిమిది మీటర్లు అయితే ఉంది. సో మనం ఇక్కడ ఏదైనా బిల్డింగ్ కానీ స్థలం కానీ ఏదైనా కొనాలనుకుంటే పూర్తి సమాచారం అంటే అది బఫర్ జోన్లో ఉందా ఎఫ్టీఎల్లో ఉందా తెలుసుకున్న తర్వాతే కొనుగోలు చేయాల్సింది ఉంటుంది. అలాగే ఇటువైపు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వడ్లవాని కుంట అని కూడా ఒక చిన్న కుంట ఉంది. ఈ ఈ కుంటకు సంబంధించి కూడా మనం పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతే ఈ సూరారం ఏరియాలో కొనుగోలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనకు ఎంటర్ చేయగానే ఇక్కడ వన్ కిలోమీటర్ రేడియస్ పరిధిలో అయితే రెండు చెరువులు అయితే కనిపిస్తున్నాయి. సో మీరు ఇక్కడ ఏదైనా కొనుగోలు చేయాలనుకుంటే పూర్తి సమాచారం, పూర్తి ఇన్ఫర్మేషన్తో అన్ని పర్మిషన్లు ఉంటేనే తీసుకుంటే బెటర్ అని అనుకుంటున్నా. నెక్స్ట్ ఇక మనం kukatpally ఏరియా టైప్ చేస్తాం. ఇక్కడ సో కూకట్పల్లి చూశారు కదా, కూకట్పల్లికి సంబంధించి కూడా ఈ కూకట్పల్లి సెంటర్ పాయింట్ నుంచి ఒక నో వన్ కిలోమీటర్ రేడియస్లో అయితే ఎలాంటి చెరువు లేదు. No lake found within one kilometer of this location అని కనిపిస్తుందిగా. సో ఇది అయితే కూకట్పల్లి అనేక ఏరియాలు ఉంటాయి. మనం ఓన్లీ కూకట్పల్లి ఎంటర్ చేసాం. మనం పర్టికులర్గా మనం కొనుగోలు చేసే ఏరియాకి సంబంధించి పర్టికులర్గా ఒక ఏరియా నేమ్ ఉంటుంది కదా, ఆ ఏరియా నేమ్ ఎంటర్ చేసినట్లయితే మనకు ఆ సరౌండింగ్ అంటే వన్ కిలోమీటర్ రేడియస్లో చెరువు ఉందా లేదా అని మనకు స్పష్టంగా కనిపిస్తుంది.